Welcome to P V T V news. Gajendra Reddy, Gonegandla. Gonegandla మండలంలోని గాజులదిన్నె ప్రాజెక్టు దగ్గర జలజీవన్ పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జలజీవన్ నీళ్లు పదహైదు గ్రామాలకు సరఫరా అవుతాయని, మండలంలోని గాజులదిన్నె, పిల్లిగుండ్ల, నిడుప్పల, ఒంటెడిదిన్నె, వీరంపల్లి, బోదెపాడు, కున్నూరు, పుట్టభాషం, వేంకోడు, పెద్దనాటూరు, చిన్ననాటూరు, కులుమాల, రాళ్లదొడ్డి, కడిమెట్ల, ఎర్రగోట, ఎమ్మిగనూరు గ్రామాలకు త్రాగునీరు ఏప్రిల్ కల్లా అందిస్తామని, తెలుగుదేశం ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమని అన్నారు. వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో మాటలకే పరిమితం అయింది తప్ప చేసిన ఘనత ఏమీ లేదని, మేము శంకుస్థాపన చేసిన పనులు రద్దు చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానికి దక్కిందని, ఈరోజు వైసీపీ పనులు రద్దు చేయకుండా కూటమి ప్రభుత్వం అవే పనులకు నిధులు మంజూరు చేసి శంకుస్థాపన చేసి జలజీవన్ పనులను ప్రారంభిస్తున్నామని, తెలుగుదేశం ప్రభుత్వంలో గోనెగండ్ల మండలంలో త్రాగునీటి సమస్య పరిష్కారం కోసం పంతొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలతో జలజీవన్ పనులు చేపట్టామని, ప్రభుత్వం అధికారంకి రాగానే అవ్వాతాతలకు, వృద్ధులకు పెన్షన్లు ఇచ్చిన ఘనత టీడీపీకే చెందుతుందని, అలాగే వరద బాధితులకు పదకొండవ వార్డు మెంబర్ అక్బర్ వలి ఐదు వేల రూపాయలు, టీడీపీ మైనార్టీ యువ నాయకులు ఐదు వేలు, చిన్ననాటూరు నాగన్న పదివేలు, అగ్రహారం శశిభూషణ్ రెడ్డి పదివేలు, గాజులదిన్నె కమిటీ ఐదు వేలు, ఒంటరిదిన్నె టీడీపీ గ్రామ కమిటీ ఐదు వేలు సహాయం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, తిరుపతి నాయుడు, గాజుల దిన్నె హనుమంతు, బేతాల బడిస, కృష్ణమనాయుడు, రంగస్వామి నాయుడు, గంజెల్ల రంగారెడ్డి, పెద్ద లక్ష్మణ, ఊర్ల Rangaswamy, dealer Fakruddin, Ghouse, Rampuram Rafiq, town bank vice chairman Narsappa, Errabadu Srinivasulu, Nooramahmed, Gounda Rahamtulla, అడ్వకేట్లు Chandrasekhar, Venkatesh, N V Ramanjaneyulu, N V Babunaidu, Alwala sarpanch doctor Basha తదితరులు పాల్గొన్నారు.
రండి మేడం, కిందికి రావాలి. తదుపరి ఇంత మంచి స్కీమ్ ప్రారంభించేందుకు
మరి నువ్వైతే.
ఆయన తన మూడు నెలల వేతనాన్ని, గౌరవ వేతనాన్ని వరద నిధి సహాయార్థం ఇచ్చారు. అదేవిధంగా గోనెగండ్ల మండలం నుంచి కూడా గత వారం రోజుల కింద లక్ష ఎనభై ఒక్క వేల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు పదకొండవ వార్డు సభ్యులు అక్బర్ అలీ గారు, అదేవిధంగా గోనెగండ్ల మైనార్టీ నాయకులు ఐదు వేల రూపాయలు వరద సహాయ నిధికి ఎమ్మెల్యే గారికి అందజేస్తున్నారు. గట్టి ఒకసారి చప్పట్లు కొట్టి అభినందించాలమ్మా. అదే.
ధన్యవాదాలు సార్. మరి కార్యక్రమం ఉద్దేశించి ఎమ్మెల్యే గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్. మరొకసారి గట్టిగా చెప్పట్లమ్మా అన్న, గట్టిగా.
వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండి గ్రామాల మొత్తంని సర్వనాశనం చేసి ఇటు కాలువలు కానీ, రోడ్లు కానీ, త్రాగు నీరు కానీ, మౌలిక సదుపాయాలన్నింటినీ కుళ్ళబొడుస్తూ వైసీపీ ప్రభుత్వం పాలన కొనసాగింది.
రవి కిందికి దించు కొద్దిగా.
రాష్ట్ర ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించి వైసీపీని చెత్తబుట్టలో పడేసి నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు తేవడం, ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించిన తర్వాత ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని, ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరూ జయనాగేశ్వరుడి నన్ను శాసనసభ్యుడిగా ఈరోజు ఆశీర్వదించడం జరిగింది.
ఏ మక్బుల్ కొద్దిగా ఊకుండిగా.
వంద రోజులైంది మా పరిపాలన. ఈరోజు ముఖ్యంగా ఈ వంద రోజుల్లో తాగడానికి గోనెగండ్ల మండలంలోని ప్రతి గ్రామం కూడా ఐదు సంవత్సరాల నుంచి అల్లాడిపోయేటువంటి పరిస్థితి.
ఏ ఊకునే.
ఏదైతే గత ప్రభుత్వంలో మేము తెచ్చిన స్కీములని రివర్స్ టెండరింగ్ పేరు మీద ఆపి పేరుకు మాత్రం మేము ఇస్తున్నామని చెప్పుకోవడానికి ప్రయత్నం చేసినా ఏ ప్రాజెక్టు ద్వారా కూడా ఒక్క చుక్క నీళ్లు అందించిన పాపాన పోలేదు. ఈరోజు మళ్ళీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆశీర్వాదంతో, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రుల వారి ఆశీర్వాదంతో మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఈరోజు ఏదైతే గోనెగండ్ల మండలంలో పల్లె నిద్ర ద్వారా నేను చేసి చూసినటువంటి కష్టాలు, తాగడానికి నీళ్లు పడినటువంటి కష్టాలు ప్రజలొక్కరికి ఇబ్బంది కలగకుండా ఈరోజు ఆ నీళ్ళని గ్రామ గ్రామానికి త్రాగునీరని గాజుల దిన్న ప్రాజెక్టుని ఇంటేక్ వెల్గా చేసుకుని ఆ పల్లెలన్నిటికి కూడా పంతొమ్మిది పాయింట్ ఐదు కోట్లు, అదేవిధంగా ఎమ్మిగనూరు మండలంలో కడిమెట్ల, రాళ్లదొడ్డి ఇతర గ్రామాలకు కూడా అక్కడకు కూడా ఈ నీళ్లు ఇచ్చే విధంగా గత శాసనసభ్యులు కేశవరెడ్డి గారు పెట్టిన ఆ ఊర్లను కూడా మేము ఏమాత్రం తొలగించకుండా ఆ ఊర్లను కూడా మా ఊర్లుగా భావించి వారికి కూడా ఆ ప్రాజెక్టు కొనసాగించే విధంగా ముందుకు చేయడం జరిగింది. ముందుకు పోతున్నాం. ఈ రోజు గాజులు తిన్న ప్రాజెక్టు ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టుకు శంకుస్థాపన రానున్న ఏప్రిల్ మే వరకు వేసవి కాలానికి, ఎందుకంటే పద్దెనిమిది నెలల కాంట్రాక్ట్ సమయం ఉన్న కాంట్రాక్టర్కి ఈ ప్రాజెక్టు విషయంలో అయినా కూడా యుద్ధ ప్రాతిపదిక కింద వచ్చే వేసవి కాలానికే తాగడానికి నీళ్లు ఇటు కున్నూరు, వీరంపల్లె, పుట్టపాశం, కైరవాడి, గాజుల దిన్నె, పిల్లిగొండ్ల, ఒంటడి దిన్నె, అదేవిధంగా బైలుప్పుల, అగ్రహారం, గంజహెళ్ళి, ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇతరత్ర పల్లెలు ఉన్నాయి ఇటుపక్క మన కులమాల, ఈ గ్రామాలన్నిటికీ కూడా తాగడానికి నీళ్లు శాశ్వత పరిష్కారం చేస్తూ ఈ సిపిడబ్ల్యూ స్కీమ్ని మనం ప్రారంభించడం జరుగుతూ ఉంది. త్వరితగతిన ఇది పూర్తి చేసి గోనెగండ్ల మండలంలో ఎక్కడ కూడా తాగడానికి నీళ్ళకి ఇబ్బంది కలగకుండా చేసే కార్యక్రమం. దీంట్లో భాగంగా మిగిలిన గ్రామాలు గోనెగండ్ల మండలంలో ఇటు గోనెగండ్ల కావచ్చు, పెద్ద మరివీడు కావచ్చు, చిన్న మరివీడు కావచ్చు, ఇతరత్ర గ్రామాల ఐరన్ బండ కావచ్చు, ఈ పక్క ఎన్నెకండ్ల కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్న గ్రామాలకు కూడా ప్రత్యేకంగా పదమూడు నుంచి ఇరవై కోట్ల రూపాయలతో ఇంకొక సిపిడబ్ల్యూ స్కీమ్ కూడా ప్రత్యేకంగా డిజైన్ చేసి ఈరోజు ప్రభుత్వానికి పంపడం జరుగుతోంది. తద్వారా రానున్నటువంటి రోజుల్లో ఈ గోనెగండ్ల మండలంలోనే కాదు, భవిష్యత్తులో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో కూడా వాటర్ గ్రిడ్ ద్వారా నేను చెప్పిన మాటని తూచా తప్పకుండా అన్ని గ్రామాలకు తాగునీరు తెచ్చేటువంటి ఆ కార్యక్రమానికి ఈరోజు మొదలు పెట్టబోయే విధంగా స్కీమును కూడా ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. గతంలో నేను తలంచినటువంటి ఏ గ్రామంలో కూడా తాగడానికి నీళ్ళు ఇబ్బంది పడకుండా ఇవ్వాలని తలంచిన ఆ కార్యక్రమం ఈరోజు మళ్ళీ నేను శాసనసభ్యుడిగా అయిన తర్వాత ఎమ్మిగనూరు ప్రజలు, గోనెగండ్ల ప్రజలు ఆశీర్వదించిన తర్వాత ఆ కార్యక్రమం మా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు మళ్ళీ జరగబోతోంది. మళ్ళీ మొదలు పెట్టినందుకు సంతోషంగా భావిస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఏ ఒక్కరు కూడా తాగడానికి నీళ్ళకి ఇబ్బంది పడకుండా కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.